ప్రమోద్ కంటి సార్ ఉన్నారు. సార్ గురించి తెలియని వ్యక్తులు అనేది ట్రై సిటీస్ లో ఎవరూ లేరు. సార్ ఆల్రెడీ 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సార్ ఇక్కడ వరంగల్ వాసు. అంటే ఎక్కడ మనం కొలతలతో వేయాలా అనేది నిర్ణయం అనేది తీసుకుంటాం. ఈ పార్ట్
ఇదంతా ఎక్స్రేలో జరుగుతుంది.
ఇది ఎక్స్రేనే చేస్తారు సార్. ఇప్పుడు ఇది కనిపిస్తుందా అండి? ఈ పైప్ లాగా వెళ్తుంది కదా, ఈ పైప్ లోపల్లో వాల్వ్ ఉంటుంది, ఫిక్స్ అయ్యి ఉంటుంది వాల్వ్. దాన్ని తీసుకొని ఎగ్జాక్ట్లీ గా అక్కడ మనము పెట్టడం అనేది జరుగుతుంది. ఇది ఈ రాకెట్ లాగా కనిపిస్తుంది చూడండి సార్, ఈ జాలి జాలి, ఇది వాల్వ్.
అది కాదు,
ఇది తొడ లోపల నుంచి పైకి ఇలా మనం పంపిస్తుంది.
అది ఒక ట్యూబ్ లోపల ఉంటుంది. మనం ఆ ట్యూబ్ని వెనక్కి లాగినప్పుడు వాళ్ళు ఎక్స్పాండ్ అవుతుంది, జరుగుతుంది, తెరుచుకుంటుంది.
ఈ జాలి జాలి కనపడుతుంది కదా సార్, దాని మధ్యలో వాల్వ్ ఉంది.
రిలీజ్ అవుతాయి. నమస్కారం. నేను వరంగల్కి సుపరిచితుండే, ఎందుకంటే ఇక్కడ సెయింట్ గ్యాబ్రియల్స్ విద్యార్థి, తర్వాత ఇంటర్మీడియట్ కూడా జూనియర్ కాలేజీలో చదివాను, తర్వాత ఇంకా ఎంబీబీఎస్, ఎండి, తర్వాత ఫెలోషిప్ అమెరికా చేసి ఇక్కడికి వచ్చాను. ఈ మధ్యలో మెడికవర్ హాస్పిటల్లో డైరెక్టర్ ఆఫ్ కార్డియాలజీ, కార్డియక్ సర్జరీగా నేను సికింద్రాబాద్ బ్రాంచ్. అయితే అజ్మతుల్లా గారు అక్కడికి రావటం జరిగింది. నాకు ఆయన ప్రాబ్లం తీసి వారు గత 2 సంవత్సరాల నుంచి అనేక మంది దగ్గరికి పోతున్నారు. వాళ్ళు బైపాస్ సర్జరీ చెప్పారు. సో వారికి బైపాస్ సర్జరీ వద్దు, దాని బదులు ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని వాళ్ళు తెలుసుకోవడానికి నా దగ్గరికి రావడం. ఇప్పుడు ఏదైతే అధునాతనమైన చికిత్సా విధానం షఫీ చెప్పారో ఆ ప్రొసీజర్ వారికి చేయడం జరిగింది. నార్మల్గా ఏంటంటే ఇది పెద్ద పెద్ద పట్టణాలలో చేస్తారు, పెద్ద హాస్పిటల్స్లో, ఎందుకంటే సర్జరీ టీము, క్రిటికల్ కేర్ ఇవన్నీ అవసరం. ఎందుకంటే ఆ ప్రొసీజర్ అనేది పెద్ద ప్రొసీజర్. సో దానికి చూసుకునే డాక్టర్లు, దానికి తగినటువంటి పరికరాలు అన్నీ అవైలబుల్ ఉంటాయి. అయితే వారు ఏంటంటే ఇక్కడ వరంగల్లో చేయించుకుంటామని చెప్పడం జరిగింది. అందువల్ల నేనే ఇక్కడికి వచ్చి ఆ ప్రొసీజర్ను చేయడం జరిగింది విజయవంతం. అయితే దీనిలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెడికవర్ వరంగల్లో కూడా ఇటువంటి పెద్ద ప్రొసీజర్ ఒకటి మనం చేయగలిగాము, ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే దీనికి తగినటువంటి అనస్థీషియా డాక్టర్లు, దాని తర్వాత క్రిటికల్ కేర్ కూడా మనకి సపోర్ట్, కార్డియాలజిస్టులు కూడా 24/7 చేసి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం అనేది అవసరం. ఎందుకంటే ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడం అవసరం. విజయవంతంగా ఇది చేయగలిగాం. తెల్లారే ఆయన నడవడం జరిగింది. హైదరాబాద్ నుంచి మీరు కూడా షబ్బీ గారితో మాట్లాడుతున్నారు, వాళ్ళు చూపించారు. సో ఈ ప్రొసీజర్ అనేది ఇప్పుడు ఒక అత్యాధునిక ఓపెన్ హార్ట్ ప్రొసీజర్కి ఇది ఒక ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తున్నాం. కానీ ఏంటంటే ఈ ప్రత్యామ్నాయం మొదలు హై రిస్క్ వాళ్ళకే, కానీ ఇప్పుడు ఈ చికిత్సా విధానం వచ్చిన తర్వాత ముందు అట్లా రిజెక్ట్ అయిన కేసెస్కే చేయడం మొదలు పెట్టారు. తర్వాత తర్వాత ఇది చాలా సులువుగా ఉంది, ఎల్ఆర్ఐ పేషెంట్ బాగా అవుతున్నారు, నడుస్తున్నారు, 2 రోజుల్లో ఇంటికి పోతున్నారు. సర్జరీలో ఉన్నటువంటి రిస్క్ దీనిలో లేదు. సర్జరీలో ఏంటంటే జనరల్ అనస్థీషియా ఇవ్వాలి, బ్లడ్ ఎక్కించాల్సి ఉంటుంది, పేషెంట్ వెంటిలేటర్ పైన ఉంటారు, బ్లడ్ లాస్ ఉంటుంది, ఆ తర్వాత వూండ్ హీలింగ్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. అంతేకాకుండా దానిలో పేషెంట్
మీడియా గారికి నాకు నమస్కారం. నా పేరు మొహమ్మద్ అల్బుల్లా, రిటైర్డ్ ఉద్యోగిగా ఎలక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నాకు ఒక 2 ఇయర్స్ నుంచి నాకు ఈ అవస్థ వచ్చేసి ఇక్కడ ఈ హాస్పిటల్ కన్నా కూడా నాకు బైపాస్ సర్జరీ చెప్పారు. మొన్న రీసెంట్లీ కూడా నేను కరీంనగర్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా డాక్టర్ కూడా చెప్పేసి వాళ్ళు కూడా చెప్పేసి నాకు చాలా ఘోరంగా వాళ్ళు బెదిరించారు. మా పిల్లలు కూడా చెప్పేసి నేను డాక్టర్ రమేష్ సార్ దగ్గరకు వెళ్ళిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించేది. సార్ ఒక ఐడియా ఇచ్చారు, దాని ప్రకారం స్కానింగ్ చేయమని చెప్పేసి నేను స్కానింగ్ చేయించున్నాను. దాని మొత్తం రిపోర్ట్ కూడా సార్ కూడా చూశారు. మీరు ఈజీగా చేయవచ్చు అని చెప్పేసి నాకు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. నాకు షఫీ సార్ కూడా చెప్పేసి మిగతా స్టాఫ్ కూడా నాకు ఐసీయూలో కూడా చాలా సహకరించారు. నాకు బాగా అనిపించింది. నాకు ఎలాంటి నొప్పి లేకుండా నేను నాకు మంచిగా ఉన్నానని చెప్పేసి వారు టాబ్లెట్స్ వాటి మీద చెప్పేసి నేను 30 తారీఖు నాకు నా ఆపరేషన్ అయింది చెప్పేసి నాకు ఎలాంటిది కూడా ఏమీ బాధ లేదని చెప్పేసి మేము అందరికి కూడా ఇది తెలియజేస్తున్నా చెప్పేసి నాకు డిశ్చార్జ్ కూడా చెప్పేసి నాకు మనకు బాత్రూమ్ కూడా నడిపించారు. ఒక 6 నిమిషాలు కూడా చెప్పేసి నాకు నా ఎట్లా ఉంది ఆరోగ్యం అని చెప్పేసి కూడా చూశాను. చూసేసి నాకు 2వ తారీఖు నాడు నాకు డిశ్చార్జ్ చేసింది. చాలా చాలా సంతోషం. చాలా ప్రత్యేకత డాక్టర్ సాబ్ వాళ్ళని చెప్పేసి ఈ హాస్పిటల్లో కూడా చాలా చాలా మంచి సేవ చేస్తున్నారు అని చెప్పేసి హాస్పిటల్ చాలా నీట్గా ఉంది, మంచిగా ఉన్నది. ఈవెన్ సిస్టర్స్ వాళ్ళు కూడా చెప్పేసి టైం టైం వాళ్ళు చెప్పేసి వాళ్ళు మెడిసిన్స్ చేస్తున్నారు. బెడ్ మీదకి వెళ్ళి లేవకుండానే చెప్పేసి అన్ని బస్సులు కూడా ఎవరు వచ్చినారు మీరు తర్వాత వచ్చినా కూడా అక్కడనే చెప్పేసి వాళ్ళు మొత్తం నాకు సహాయం అందించారు.